హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే సమ్మక్క సారలమ్మ దేవతలను అయితే ఇంటికనే ఎదిరించి మొక్కుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే ఈరోజు సాయంత్రం Chilvakoduru వెళ్తాం. ప్రతి సంవత్సరం మేము మేడారం పోయినాం, కానీ ఈరోజు ఇక ఈసారి మేము Chilvakoduru మొక్కింది మా అమ్మ, దగ్గర పాటలు మొక్కింది ఇది. ఇక ఇక ఎట్లా మొక్కుతున్నారు ఏందనేది చూద్దాం పదండి ఫ్రెండ్స్.
విడదీస్తున్నావా?
అమ్మా కొబ్బరికాయ కొడుతున్నావు ఇంకేం మొత్తానికైతే, నాకు చెప్పకుండానే మొత్తం మొత్తం ప్రిపేర్ చేసి పెట్టినావు కదా.
పెట్టినా.
ఓకే ఓకే, కొట్టు. ఇప్పుడు కొబ్బరికాయ కొడుతున్నావా? ఆదివాసుల మేడారం జాతర అన్నట్టు.
అమ్మక కొట్టు.
వాళ్ళు ఎప్పుడు వస్తారమ్మా చెల్లె వాళ్ళు?
చెల్లె వాళ్ళు రేపు వస్తారు.
రేపు వస్తారా? ఎడికి Chilvakoduru మనం పోయి Chilvakoduru ఇవాళ. ఓకే, నువ్వు బాగా భక్తి ఎక్కువ మా అనేది అట్లా.
గలగలవి.
ఈ మొక్కుడు అయితే అన్నీ అయిపోయినాయి. ఇక మొక్కులు అందరం మొక్కినాం. ఇప్పుడు బంగారం దేవుని ప్రసాదం పంచిపెడదాం పదండి. ఓకే అన్న, సమ్మక్క పలరములు అనాలి, నువ్వు సారలమ్మ.
సమ్మక్క బంగారాను.
సమ్మక్క పలరములు, సమ్మక్క పలరములు.
దా దా ఇటు ఇద్దా ఇద్దా అజిదా.
అమ్మా ఏం చేస్తున్నావే?
బంగారు ఎత్తున్నా.
బగారా రైసా? అందరం కలిసి తిందాం అన్నట్టు ఇక.
సమ్మక్క జాతర పోతున్నాం, సమ్మక్క జాతర పోతున్నాం, ఈ బజారు ఎత్తున్నాం, కూర వండుతున్నాం.
రేపు సమ్మక్క జాతరకు పోతున్నావా? సరే కానీ నీ గుండె ఎక్కడ వేసిర్రే?
నా గుండె మేడారంలో
మేడారంలోనా? మేడారంలో అంటే ఎన్నిసార్లు పోయినావు మేడారంకి?
అంటే రెండు సార్లు అయినా ఈ చేప మూడు సార్లు.
అయితే చిన్న బాబాయ్ తోటి పోయినావు, పెద్ద బాబాయ్ తోటి పోయినావు కదా నువ్వు. మళ్ళీ ఇప్పుడు ఈ ఇప్పుడు ఇయ్యాల నువ్వు Chilvakoduru వస్తున్నావు. బాగా ఏం చేస్తున్నావు నువ్వు మొత్తానికైతే మొత్తానికైతే.
మరి ఏం చేయాలి, మరి ఏం చేయాలి?
ఓకే ఓకే. ఇక మా అమ్మ అయితే ఇద్దరు మనవళ్ళు అయితే ఎత్తుకున్నది. అమ్మా ఎట్లున్నదమ్మా ఇద్దరు మనవాళ్ళ మెయింటెనెన్స్ ఎట్లున్నది?
ఏం చేద్దాం, భరించక తప్పదు కదా.
అంతేనా? ఓకే పాప. ఓకే గాయస్, మా వాళ్ళు అయితే వెళ్ళి అనుకోకుండా మేము షాపింగ్ వచ్చినాం. ఇక షాపింగ్ వచ్చేట్లా మా అమ్మ నాన్న వాళ్ళందరూ వెళ్ళిర్రు ఒక్కటిసారి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిరట. ఇక సో మేము కూడా ఇక్కడ నుంచి జగిత్యాల నుంచి మేము కూడా ముందుకు వెళ్తున్నాం. అక్కడికి అయినాక అక్కడికి Chilvakoduru వెళ్ళినాక చూపిస్తాను ఫ్రెండ్స్. అక్షిత మా వాడు ఉన్నాడు. ఇగో ఫ్రెండ్స్, ఇది మా కథ. ఇగో ఫ్రెండ్స్, మా వ్యవస్థ ఇట్లున్నది, డేంజర్ వ్యవస్థ మాది.
లడ్డు దా దా. మా లడ్డు కూడా అయితే వస్తుండు ఫ్రెండ్స్. మట ఆపుకుందాం అయితే వచ్చిండు. దా దా దా, మట ఆపుకో, పట్టుకో, కప్పు కప్పు కప్పుకో. బాగా సేదుగుందిగా. సి బాగా సేదుగుంది. తోము తోము యాపలో తోమాలి. అచ్చో పారేసిండు దెబ్బకి. ఓకే గాయస్, పడుకున్నాం, లేచినాం. నిన్న వీడియో తీద్దాం అనుకున్నా కానీ వీడియో తీయడం నాకు వీలు కాలేదు ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే బండి మీద అయితే ఉన్నాం. మా అమ్మ వాళ్ళందరూ వెనక వస్తారు. మా లియన్స్ ఎత్తు అయితే బంగారం అయితే ఎత్తుతుర్రు. నీకు నీకు కూడా గుండె అవుతుంది ఇలా గుండు. సర్ది బాగా జ్వరం వచ్చింది మా వానికైతే. ఐసు
నోరు మీరా, నువ్వు నోర్మై, మొహం పగిలి.
ఎటు పోతున్నావు? సరే ఇక గ్యాప్లో పోతున్నావు పో.
పెట్టద్దండ్రా.
దాని కూర్చుంటే పెట్టి.
దేదా దేదా
అగ్గ ఏడుతుండు మనోడైతే ఫ్రెండ్స్. ఏం కదా ఏం కదా.
అద్దా అద్దా గుండె అవుతుంది పాపం. లియాన్స్ డాన్స్ చేస్తుండు. ఏ
నిత్యా గడ్డి పెట్టే గడ్డి పెట్టావు. కూర్చో. ఆల్మోస్ట్ గుండె అయితే అయిపోయింది అక్షిత.
అయిపోయింది.
ఏడ్చిర్రా
ఏడవలేదు మనోడైతే.
మరి లియాన్స్ అదేనా? ఆడ ఏడ్చిండా? సరే సరే, మంచిగా ఉన్నాయి తెల్ల గుండ్లు, మంచిగా ఉన్నాయి రెండు గుండ్లు. రైట్రా.
ఒక్కటి అలా.
ఓకే సారలమ్మ దేవుడు
బోర్ ఉందమ్మా, బోర్ ఉంది, బోర్ తీయ, బోర్ తీయండి ఇలా.
ఇక మంచిగా వాళ్ళు. ఏం కత్తి చాలా మంది వచ్చారు ఫ్రెండ్స్. పబ్లిక్ అయితే చాలా బాగా మంది ఉన్నారు.
అక్షత అయిపోయిందా? మొక్కులు అయిపోయినాయా? అన్నీ అయిపోయినాయి. కొన్ని కొన్ని తీయలే, కొన్ని కొన్ని తీసిన. చలో వెళ్దాం ఇక మనం. వాళ్ళు ఎక్కడ ఉన్నారు? అమ్మ నాన్న అందరు బయట ఉన్నారు. ఇక మేమే మొక్క అయితే వెళ్తున్నాం. ఓకే దా దా ఇలా బావా మా చెల్లె అయితే వచ్చిర్రు గాయస్. ఓకే బావా నమస్తే.
నమస్తే.
చెల్లె మంచిగా చెల్లె?
కనిపించాలు కనిపించా
అయ్యో మా అల్లుడు ఎట్టున్నాడు? మా అల్లుడు మా అల్లుడు హీరో క్యూట్ అల్లుడు క్యూట్.
నల్లగైతున్నారు.
చెల్లె మరి బండి వచ్చిరా కార్లు వచ్చిరా?
కార్లు వచ్చినాం.
కార్లు వచ్చిరా? ఈ కారు మీదేనా?
మాదే.
ఓకే ఓకే. ఆ బండి అంటే ఇక్కడ కారు ఇక్కడ ఆల్రెడీ వచ్చిర్రు.
ఇలా పెట్టి బైక్ మీద దేవుళ్ళమ్మకి వచ్చినాం.
మొక్క వచ్చిర్రా? జరిగిందా?
మంచి జరిగింది.
సరే సరే. ఓకే
ఏ
మామ అయితే కూర మాత్రం ఏకదమ్ వండుతాడు, మటన్ కూర
మా పెద్ద మామయ్య
మొత్తం వంటల మాస్టర్ మించిపోతాడు. మా చిన్నప్పటి నుంచి ఏ ఫంక్షన్ అయినా మొత్తం మా మామనే. ఇదిగో మామ అందరికీ నమస్తే పెట్టే,
హాయ్ ఫ్రెండ్స్ అని
అందరు నన్ను కూడా సపోర్ట్ చేయమని చెప్పాలి.
ఏ మా అల్లునికి సపోర్ట్ చేయరి. ఓకే, కొత్త పెట్టిండు ఛానల్, పైకి రావాలి.
ఓకే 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 మామ చెప్పినట్టు అవుతుంది. మా డాడీ మొత్తం క్లీన్ చేస్తుండు ఇక బోటి గీటి.
చాలు.
అదే మరి
గట్ల ఏంటి అన్నం
ఆకలి పొద్దు నుంచి ఏం తినలే నేను,
ఆకలి పొద్దున్న నుంచి లేదండి. My God.
Tiffin చేసిన కానీ
నానమ్మా ఓ గుండు ఏమైంది?
ఏం లేదు, మంచిగా జరుగుతుంది.
మంచిగా జరుగుతుందా? ఆకలి అవుతుందా నీకు?
ఈ ఆకలి అయితే కూర కావద్దా?
దానికి ఆకలి అవుతుంది. అయ్యో మా నాన్నమ్మకి ఆకలి బగ్గ అవుతుంది, అందుకే అక్కడ కొంచెం డల్లు కూర్చున్నాం.
కూర అయితే లేదు, ఆకలి అవుతుంది.
ఆహా అక్కడ కళ్ళు తాగాలి మళ్ళా. ఓ అక్షిత స్ప్రైట్ తాగుతున్నావా నేను?
ఇంకా కళ్ళు ఇంకా కళ్ళు తాగలే
అవు గట్లా నేను అవు గట్లా.
అమ్మ.
ఇదిగో మా అత్తమ్మ మామయ్య అయితే వచ్చారు. మా మామ ఎంతసేపు వచ్చి?
ఇప్పుడే.
ఎప్పుడు వచ్చారా? మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చారు ఇక మీరు. తిను తిను. మా డాడీ ఓకే హంస పోయి అత్తమ్మకి. ఓకే మా బావ వాళ్ళు చెల్లె చెల్లె వాళ్ళు అయితే వెళ్ళారు ఇంటికైతే. ఆల్మోస్ట్ అయిపోయినట్టే మా ఫంక్షన్. వెళ్తున్నాం ఇంటికి మేము కూడా. ఓకే గాయస్, ఎవరికే వాళ్ళు బాగా అలసిపోయారు ఫ్రెండ్స్. అందరూ అయితే ఇంటికి వచ్చేసినాం ఇక ఫ్రెండ్స్. బాయ్.